Hello guys, welcome back to మన సీరియల్. లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, Intinti Ramayanam ఈరోజు ఎపిసోడ్లో పల్లవి ఆడిన ఫోర్జరీ డాక్యుమెంట్ల డ్రామాకి ఎస్ఐ అభి శుభం కార్డు వేస్తాడు. అవి ఒరిజినల్ కాదని, ఎవరో రాజేంద్ర సంతకాన్ని ఫోర్జరీ చేశారని అభి కనిపెడతాడు. మరొకవైపు ఈ కేసులో అసలు దోషి ఎవరో తెలిసే కీలకమైన ఆధారం ఒకటి బయటపడింది. సీసీటీవీ ఫుటేజ్ కోసం ఫామ్ హౌస్కు వెళ్ళిన అభికి వెతకపోయిన దారం కాలికి తగిలినట్లుగా ఆ ఆధారం తనకు దగ్గరికే వచ్చింది. మరి ఈ మ్యాటర్ అంతా ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పల్లవి నడుపుతున్న ఫోర్జరీ డ్రామా ఈరోజు కూడా కంటిన్యూ అయింది. అవనిని భానుమతి మరొకసారి నానా మాటలు అంటూ ఉంటుంది. ఒసే, నిజం ఆ దేవుడికి తెలుసని చెప్పావు కదా, ఆ దేవుడే ఇప్పుడు నిజం అందరికీ తెలిసేలా చేశాడుగా అంటుంది భానుమతి. నీకు ఏ పాపం తెలియదని నీ మీద అందరూ అభండాలు వేస్తున్నారని మొసలి కన్నీరు కారుస్తూ సెంటిమెంట్ డైలాగులు చెప్పావు కదా, మరి నువ్వు మావయ్య గారి చేత ఎనభై శాతం ఆస్తిని ఎలా రాయించుకున్నావు? ఆ డాక్యుమెంట్స్ కూడా అబద్ధం అంటావా అని శ్రేయ క్వశ్చన్ చేస్తుంది. మీరు అనుకుంటున్నట్లు ఆ డాక్యుమెంట్స్ నేను మావయ్య గారి చేత రాయించలేదు అని శ్రేయ అని చెప్పడంతో అవని, నువ్వు రాయించకపోతే కాకులు గద్దలు వచ్చి రాయించాయా, దయ్యాలు భూతాలు వచ్చి సంతకం చేశాయా అంటూ భానుమతి తిడుతుంది. అవి మావయ్య గారు రాసిన డాక్యుమెంట్సా కాదా అనేది త్వరలోనే తెలుస్తుందని అవని అంటుంది. ఏంటి తెలిసేది, ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఎన్ని అబద్ధాలు చెబుతున్నావు అంటూ పల్లవి రెచ్చిపోతుంది. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటూ అవని అంటుంది. నాకు అర్థం కాదు, వీళ్ళ ఆస్తులు వీళ్ళకి వచ్చినాయిగా, ఇంటికి దుబ్బేయచ్చు కదా, ఇక్కడ ఎందుకు మాకు సంత? ఒకసారి నా అవని మాట అంటే బాగుంటుంది. ఇక తర్వాత నువ్వు చెప్పింది నిజమే అయితే ఆ డాక్యుమెంట్స్ అబద్ధమా? మావయ్య గారు తన స్వహస్తాలతో పెట్టిన సంతకాలు అబద్ధమా? అప్పుడు మావయ్య గారితో ఇంటిని నీ పేరు మీద రాయించుకుని మమ్మల్ని అందరినీ మోసం చేసావు. ఇప్పుడు ఎనభై శాతం ఆస్తిని రాయించుకుని మరీ ద్రోహం చేస్తున్నావు. ఇలా ఇంకెన్ని దారుణాలు చేయాలనుకున్నావు అంటూ పల్లవి రెచ్చిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఎన్ని చెప్పినా సరే మీరు నమ్మే పరిస్థితుల్లో లేరు అంటుంది అవని. ఇంత చేసి ఇంకా నేను నమ్మమని చెబుతున్నావా అని శ్రేయ అంటుంది. నువ్వు చేసిన మోసాలు కుట్రలు డాక్యుమెంట్స్ రూపంలో బయటపడినా కూడా ఇంకా ఎలా ఎలా మాట్లాడుతున్నావేంటి, నీది ఎలాంటి క్రిమినల్ బ్రెయినో మాకు అర్థమైంది అని పల్లవి రెచ్చిపోతూ ఉంటుంది. ఇక అంతే, ఇంతలో అక్షయ్ ఎంట్రీ ఇస్తాడు. ఏంటి అర్థమయ్యేది, అవని ఏం చెప్పినా వినకుండా మీ ఇష్టానికి మాట్లాడుతున్నారు. అవని ఎలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసు. నాకు నా భార్య మీద ఎలాంటి అనుమానం లేనప్పుడు అనుమానించడానికి మీరెవరు అంటాడు. అంటే నీ భార్య మంచిది, మేమంతా చెడ్డవాళ్ళమా? మేము మా కళ్ళతో చూసింది విన్నది అంతా అబద్ధం అంటావా? రేయ్, నీకు నీ కన్న తండ్రి కంటే నీ పెళ్ళామే ఎక్కువైపోయిందా? ఇలాంటి దాన్ని వెనకేసుకుని రావడానికి సిగ్గనిపించట్లేదురా నీకు అని భానుమతి నోరు జారుతుంది. నానమ్మ, నాన్న కళ్ళు తెరిచి నోరు విప్పినప్పుడు తనను చంపాలి అనుకున్నది ఎవరు, ఆ డాక్యుమెంట్స్ ఎవరు క్రియేట్ చేశారు అన్న విషయాలు బయటపడతాయి. అంతవరకు అవని గురించి ఎవరు ఏం మాట్లాడినా ఊరుకునేది లేదని అక్షయ్ వార్నింగ్ ఇస్తాడు. సూపర్ అక్షయ్, నువ్వు సూపర్.
ఇక మరొక వైపు పల్లవి చేసిన పనికి మురిసిపోతూ ఉంటుంది. నా మీద ఎవరికి ఎలాంటి డౌట్ రాకుండా డాడ్ చెప్పినట్లుగా డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి బామ్మ, అత్తయ్య, శ్రేయ, శ్రీకర్ అందరికీ అవని మీద అనుమానం వచ్చేలా చేశాను. డాడ్ ఇచ్చిన ఐడియా భలేగా వర్కౌట్ అయింది అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇంతలోనే ట్విస్ట్, అవని వస్తుంది. ఏదైనా చెప్పాలని వచ్చావా అని పల్లవి అడుగుతుంది. అడగాలని వచ్చాను. అందరూ అనుకుంటున్నట్లుగా ఈ డాక్యుమెంట్స్ నిజమైనవే అయితే ఆ రోజే బయటకు వచ్చేవి. ఇన్ని రోజుల తర్వాత సడన్గా వచ్చాయంటే మావయ్య గురించి పోలీసులు చేస్తున్న ఇన్వెస్టిగేషన్ డైవర్ట్ చేయడానికి మాత్రమే అని నాకు అర్థమైంది. లాయర్ గారు ఇంటిని సీజ్ చేయకుండా అప్పుడు మావయ్య గారు మీకెవరికీ తెలియకుండా ఇంటిని నా పేరు మీద రాశారు. ఇంటిని కాపాడుకోవడానికి నా మీద అంత నమ్మకం ఉంచిన మావయ్య గారు నాకు చెప్పకుండా ఆస్తి పంపకాలు చేయరు. కనుక ఈ డాక్యుమెంట్స్ వెనకాల కుట్ర జరిగిందని నేను అర్థం చేసుకోలేను అనుకున్నావా? అలాంటి కంత్రి పనులు చేయడంలో నువ్వు ఎక్స్పర్ట్వి కాబట్టి ఈ పని కూడా నువ్వే చేస్తుంటావు, ఎందుకు చేశావని అవని అడుగుతుంది. అంతే, ఇక పల్లవి డ్రామా స్టార్ట్ చేస్తుంది. నేను చేయడం ఏంటి? ఆ డాక్యుమెంట్స్ మావయ్య గారు రాయకపోతే వాటి మీద మావయ్య సంతకం ఎందుకుంటుందని పల్లవి వాదిస్తుంది. లాజిక్కులతో మ్యాజిక్కులతో జిమ్మిక్కులు చేయాలి అనుకుంటున్నావా? నాకు మావయ్య గారికి మధ్య ఆస్తి గురించి డిస్కషనే రాకపోతే ఈ డాక్యుమెంట్స్ ఎలా వస్తాయని అవని నిలదీస్తుంది. ఆ విషయం నాకెలా తెలుస్తుంది? పోలీసులు క్రిమినల్ని ఇంట్రాగేషన్ చేస్తున్నట్లు నన్ను అడుగుతున్నావేంటి? ఎక్స్ట్రాలు చేస్తున్నావా అని పల్లవి రేజ్ అవుతుంది. ఏయ్, వాయిస్ పెంచావంటే నాలుగు చీరేస్తా. కోట్ల విలువైన ప్రాపర్టీ డాక్యుమెంట్లని లాకర్లోనూ బీరువాలోనూ బ్యాగులోనూ పెట్టుకుంటారు. కేర్ టేకర్కి దొరకడం ఏంటి? వాళ్ళ డాక్యుమెంట్ల మీద మావయ్య గారి సంతకాలు చూడడం ఏంటి? మన ఇంటికి తేవడం ఏంటి? కంటెంట్ కరెక్ట్గానే ఉంది కానీ డిజైనింగ్ బాలేదు. ఇప్పటి వరకు నువ్వు ఏం చేసినా ఎన్ని చేసినా సహించాను. కానీ మావయ్యకి అలా అవ్వడం వెనుక నీ హ్యాండ్ ఉందని తెలిసిందనుకో, నువ్వు నా చెలివని కూడా చూడను, చంపేస్తాను నిన్ను అంటూ అవని వార్నింగ్ ఇస్తుంది. ఇక ఇంతలో కమల్ని పిలుస్తుంది పల్లవి. బావా బావా, మీ వదిన చూడు ఏమంటుందో తెలుసా? నిజం తెలిసిపోయిందేమోనని, తాను ఎక్కడ దొరికిపోతుందేమోనని ఆ డాక్యుమెంట్స్ విషయంలో నన్నే ఇరికించాలని చూస్తుంది బావా. ఇన్ని రోజులు పొగరుతోనో బాధితులు తెలియకో నేను చిన్న చితక తప్పులు చేస్తుంటాను. కానీ మావయ్య గారినే చంపాలి అనుకునేంత క్రిమినల్నా బావా నేను? తాను దొరకకుండా ఉండేందుకు అమాయకురాలైన నన్ను బలిపశువును చేయాలనుకుంటుంది బావా మీ వదిన అంటూ పల్లవి డ్రామా స్టార్ట్ చేస్తుంది. అయితే కమల్ రియాక్షన్ ఏమీ లేకుండా అలా చూస్తాడు. నీ పెళ్ళాం మీద మీ వదిన అంత పెద్ద నింద వేస్తుంటే ఏం మాట్లాడవేంటి బావా అంటుంది. నిజమేంటి అనేది అన్నయ్య తేలుస్తానన్నాడు కదా, అదేంటి అనేది తెలిసాక నేను తేల్చాల్సింది నేను తేలుస్తానని కమల్ ఇండైరెక్ట్గా పల్లవికి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఉదయం కాగానే అవని ఇంటికి ఎస్ఐ అభి ఎంట్రీ ఇస్తాడు. ఈ ఎస్ఐ వచ్చాడంటే మావికి సంబంధించిన విషయాలు ఏమైనా తెలుసుకుని ఉంటాడా అని పల్లవి టెన్షన్ పడుతూ ఉంటుంది ఓ మూలన.
ఏంటి అభి సడన్గా వచ్చావని అక్షయ్ అడుగుతాడు. లేదు అక్షయ్, మీ ఫ్యామిలీ అందరినీ స్టేషన్కి పిలవడం బాగోదు కాబట్టి నేనే వచ్చాను అంటాడు. ఫ్యామిలీ అందరి కోసం వచ్చాడంటున్నాడంటే నా గురించి ఏమైనా తెలిసిందా, అది చెప్పడానికి వచ్చాడా అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఈ పేపర్ మీద మీ అందరి పేర్లు రాసి వాటి కింద మీ సంతకాలు పెట్టండి అని అభి చెబుతాడు. మా పేర్లు సంతకాలు దేనికి, మీ ఇన్వెస్టిగేషన్కి మా సంతకాలకి సంబంధం ఏంటని శ్రేయా పల్లవి అడుగుతారు. కొన్ని విషయాలు తెలుసుకోవడానికి మేము ఆలోచించే పద్ధతి వేరుగా ఉంటుంది. అదేంటనేది ముందుగా మీ ఎవరికి చెప్పం కదా, సంతకం పెట్టండి అని ఇస్తాడు. అందరూ పెడతారు, కానీ పల్లవి ఆలోచిస్తుంది. ఆలోచిస్తున్నారంటే మీరు సంతకం పెట్టండి అని చెప్పడంతో పల్లవి కూడా చేయాల్సి వస్తుంది. అక్షయ్, మీరు ప్రాపర్టీ డాక్యుమెంట్స్లో ఉన్న సంతకం మీ నాన్నగారిదో కాదో తెలుసుకోమన్నావు కదా, నీ అనుమానం నిజమే. ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి రిపోర్ట్స్ వచ్చాయి. ఈ డాక్యుమెంట్స్ మీద ఉన్న సంతకం మీ నాన్నగారిది కాదు. మీ నాన్నగారి సంతకాన్ని ఎవరో ఫోర్జరీ చేశారు. సంతకాన్ని ఫోర్జరీ చేశారంటే ఈ డాక్యుమెంట్లో ఉన్న వివరాలు కూడా మీ నాన్నగారు రాయించినవి కావు. సంతకాన్ని ఫోర్జరీ చేయించిన వాళ్ళే రాయించుంటారు. ఈ సంతకాలు ల్యాబ్కి పంపిస్తే ఫోర్జరీ చేసిన వాళ్ళు ఎవరో తెలిసిపోతుందని అభి చెప్తాడు. దీనితో ఒక్కొక్కరికి బుర్ర తిరిగిపోతుంది. మావయ్య గారి సంతకాలు ఫోర్జరీ చేసింది నేనే అని తెలిసిపోతుందన్నమాట. ఇలా దొరికిపోతానని అనుకోలేదు అని పల్లవి భయపడుతూ ఉంటుంది. ఆ రోజు మావయ్య గారి చేత ఆస్తి నేనే రాయించుకున్నాను అని నన్ను మీరందరూ అనరాని మాటలు అన్నారు కదా, ఇప్పుడు అది మావయ్య గారు రాయించిన వీలునామా కాదని తెలిసింది కదా, ఇప్పుడేమంటారని అవని అందరినీ అడుగుతుంది. ఈ డాక్యుమెంట్స్ని నా భార్య రాయించిందని, ఆ కారణం చేత నాన్నగారు సూసైడ్ చేసుకుని ఉంటారని ఎవరిష్టానికి వారు మాట్లాడుతూ నా భార్యని అవమానించారు కదా, అనుమానించారు కదా, నిజమేంటో తెలుసుకోకుండా నోటికి వచ్చినట్లు వాగారు కదా, ఇప్పుడేం సమాధానం చెబుతారు? నానమ్మ, ఆ రోజు నువ్వు కూడా మాట్లాడావు, ఇప్పుడు దీని గురించి ఏం మాట్లాడతావు అని నిజమేంటి అబద్ధమేంటి తెలుసుకోకుండా ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయడమేనా? ఒకరిని అనుమానించే ముందు ఎలాంటి వాళ్ళని తెలుసుకోవాల్సిన అవసరం లేదా అని భానుమతికి గడ్డి పెడతాడు అక్షయ్. నా భార్య ధైర్యవంతురాలు కాబట్టి, సుగుణశీలి కాబట్టి మీరన్న మాటలకి తట్టుకోగలిగిందే. నా భార్య స్థానంలో వేరొకరు ఉండుంటే మీరు వేసిన నిందలకి ఆత్మహత్య చేసుకునేది. వీడు ఐడియా ఇస్తున్నాడో ఎంకరేజ్ చేస్తున్నాడో అర్థం కావట్లా. తను మంచి మనిషి కాకపోయి ఉంటే తను అనుమానించిన అందరి మీద పగబట్టి ప్రతీకారం తీర్చుకునేది. నా భార్య అనుబంధాల కోసం తప్పించే మనిషే తప్ప ఆస్తి కోసం తప్పించే ఆశ తనకి లేదని ఇప్పటికైనా అర్థమైందా? అవని ఎలాంటిదో ఇప్పటికైనా తెలిసిందా మీకు అంటూ ఆవేశంగా చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ పేపర్లో చించేస్తాడు అక్షయ్. అయ్యో చింపొద్దు అక్షయ్ అని అభి అరుస్తూ ఉండగానే, నేను ఈ డాక్యుమెంట్లు పోలీసులకిచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పింది అవని నిర్దోషిని నిరూపించడానికి మాత్రమే, అవనిని అవమానించిన వాళ్ళు నోళ్లు మూయించడానికి, అంతే తప్ప ఎవరినో అనుమానించడానికి కాదని అక్షయ్ అంటాడు. ఫోర్జరీ చేసింది ఎవరో తెలుసుకోకుండా అన్నీ చించేసావంటని అభి అడుగుతాడు.
చూడబి, నాకు కావాల్సింది మా నాన్నగారి సంతకాన్ని ఎవరు ఫోర్జరీ చేశారని కాదు, మా నాన్నని ఎవరు తోసి చంపేయాలి అనుకున్నారో అది తెలియాలి అంతే. వాళ్ళు ఎవరనేది త్వరగా ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకో అంటాడు అక్షయ్. నేను ఆ పనిలోనే ఉన్నాను అక్షయ్, త్వరలోనే తెలుసుకుంటానని చెప్పి అభి అక్కడి నుంచి పోతాడు. ఇక ఆ రోజు నోడుకొచ్చినట్లు వాగారు కదా, ఈరోజు ఒక్క మాట కూడా రావట్లేదంటే వయసులో పెద్దదాని అయిపోయావు, లేకపోతే నువ్వన్న మాటలకి మూతి పగిలిపోయేది అంటూ కమల్ చీ కొడతాడు. మావయ్య సంతకాన్ని ఫోర్జరీ చేయించిన విషయంలో నేను తప్పించుకున్నట్లే అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అభి ఫామ్ హౌస్కి వెళ్తాడు. ఇక్కడ ఉంటుంది అసలు ట్విస్ట్. మీకు గుర్తుందా, సంక్రాంతి ఎపిసోడ్లో సేమ్ ట్విస్ట్ ఇక్కడ కూడా వస్తుంది. ఇక అభి ఫామ్ హౌస్కి వెళ్ళగానే సీసీటీవీ ఫుటేజ్ రెడీ చేసావా అని సెక్యూరిటీని అడుగుతాడు. రెడీ చేసా సార్, నిన్న పొద్దున్న ఫంక్షన్ దగ్గర నుంచి రాత్రి జరిగిన ఇన్సిడెంట్ వరకు మొత్తం ఈ ఫోన్లో డౌన్లోడ్ చేసి పెట్టాను సార్, చూడండి అని ఇస్తాడు. సీసీటీవీ ఫుటేజ్లో ఈ ఫామ్ హౌస్ బయట ఏం రికార్డు కాలేదే, సీసీటీవీ రికార్డు కాలేదా, లేకపోతే రికార్డు కాకుండా ఎవరైనా మ్యానిపులేట్ చేశారా అని అభి అనుమానిస్తూ ఉంటాడు. ఇంతలో ఎవరో పోలీసులను చూసి దాక్కుంటూ కనిపిస్తాడు. రేయ్ ఇటు రారా రారా ఇటు అంటూ కానిస్టేబుల్స్ వాడిని తీసుకుని వస్తారు. ఇక అభి ఎవడీడు, ఎక్కడేం పని అని అడుగుతాడు. ఎవరి కోసం వచ్చావు, ఫామ్ హౌస్ దగ్గర నీకేం పని, చెబుతావా చెప్పించనా అని వార్నింగ్ ఇస్తాడు అభి. ఏం లేదు సార్, ఎదురు బిల్డింగ్లో నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, తనను చూద్దామని వచ్చానని చెబుతాడు ఆ కుర్రాడు. ఇంతలో ఎవరు వచ్చి రే మళ్ళీ ఎందుకు వచ్చావరా అని ఆ కుర్రాన్ని కొడుతూ ఉంటాడు. రేయ్ ఆపండి, ఎందుకు అతను కొడుతున్నారని అభి అడగ్గా, మేము ఎదురుగా ఉన్న బిల్డింగ్లో ఉంటాం సార్, వీడు రోజు వచ్చి మా అమ్మాయికి సైట్ కొడుతున్నాడు, వెంటపడి వేధిస్తూ ఉన్నాడు, వీడికి బుద్ధి చెప్పండి అంటాడు. ఎరా వీడు చెప్తుంది నిజమేనా అని అభి అడిగితే, నేను తనని వేధించట్లేదు సార్, తను కూడా నన్ను ప్రేమిస్తుంది అంటాడు. నువ్వు చెప్పేది అబద్ధమైతే నీ మీద టీజింగ్ కేసు పెట్టి మరి నిన్ను లోపలేస్తారు, నిజంగానే అమ్మాయి నువ్వు లవ్ చేసుకుంటున్నారా అని అడుగుతాడు. వన్ ఇయర్ నుంచి ప్రేమించుకుంటున్నాను సార్, నిన్న ఇక్కడ ఫంక్షన్ జరుగుతుండగా రీల్స్ కూడా చేసింది సార్, ఇదిగో చూడండి అంటూ ఫోన్ ఇస్తాడు. ఆ రీల్ చూస్తూ అభి షాక్ అవుతాడు. ఇక్కడతో నేటి ఎపిసోడ్ ముగుస్తుంది. ఇందా చెప్పాను కదా సంక్రాంతి ఎపిసోడ్లో ఉన్న ట్విస్ట్ ఇక్కడ కూడా వస్తుందని. అక్కడ సేమ్, అక్కడ ముక్కు అవినాష్ తమ్ముడు రీల్ చేస్తూ ఆడు భాగోతం బయటపడుతుంది. ఇక్కడ వీడు రీల్ చేస్తున్నప్పుడు కూడా బిల్డింగ్లో తోస్తున్నది రికార్డ్ అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.